ఒక అడవిలో ఒక అందమైన చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గర ఒక తెలివైన కాకి ఉండేది. ఆ చెరువులో ఒక పెద్ద కప్ప కూడా ఉండేది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. ఒకరోజు ఓ కీచకమైన నక్క ఆ చెరువు దగ్గరకు వచ్చింది. నక్క చాలా పేచీ గలదిగా, దారుణంగా ఉండేది. దాన్ని చూసి కాకి కప్పలు భయపడ్డాయి. కాకి కప్పను ఇలా అడిగింది, ఓ కప్ప, నక్కను ఎదుర్కోవాలి, అది నిన్ను నన్ను తినాలని చూస్తోంది అని అంటుంది కాకి. అప్పుడు కప్ప నవ్వుతూ ఇలా చెప్పింది, నాకు నీళ్ళలో ఉండటం తెలుసు, నక్క నీళ్ళలోకి రాలేదు, నిన్ను మాత్రం.